అంటే అయిపోయినాక తీసేసేదో పని.
పప్పులో మెంతాకులు చేస్తే బాగుంటుంది.
మెంతులు వెయ్యాలి కా, లాస్ట్ ఆకుకూరన్నా వేసుకుందాం ముందని. నాలుగు కాయలు ఏమో చేసిన ఉన్నాయి.
ఆకుకూర వేసాక ఏమేమి ఆకూర వేస్తాము?
మెంతులు అన్నీ 12-15 రకాలు ఉన్నాయి నా దగ్గర.
పై వేసుకోండి కూడా.
చూద్దామంటావా? ఇవి ఇత్తనాలు కొక్కులు ఉండడం లేదక్క. కొక్కులు కొక్కులు.
మా వంకాయలు అవి తినేస్తున్నాయి. చేసుకో మంచి మంచి.
పెట్టుకో అంత గంపలో వత్తి. లేదంటే అట్టే ఎత్తుకుపోయి నాకు బయట తెచ్చి. సరే పెట్టుకో.
ఫ్లాష్ కూడా పోసుకొని.
రెండు జాగ్రత్తగా అటు ఇటు పోయి కాకు. పోచరా పోచా. కింద పడేసినావు చూడు. గోంగూర అంతా ఒక చోట వేసుకోండి.
ఇందొక ఇది వరకు లాకు వాడిపోతుంది. ఇంకా గోంగూర పైన పెడతాను చూడు.
వచ్చాయి వచ్చాయి.
లోపలే కొట్టు.
లోపలికి వేయండి అంతా. ఎవరి మీద ఆకాశం ఉంటే మొత్తం తీసేసుకోండి. కోపం గీపం పారిపోవాలా. లేవా పీకే? ఆ పోన్లే. కూర్చో కూర్చో కూర్చో, నువ్వు ఎగరొద్దు, కూర్చో. కింద పడింది, కింద కింద పడింది చూడు, కింద పడింది చూడురా. ఆహా కాదు, ఇదిగో. ఇంకో కింద అన్ని చెత్తను పెట్టాలి పోయి.
ఇంకోటిగా విత్తనాలు తీసుకొచ్చేసాను. కొన్ని కొన్ని కొత్తవి కొనుక్కొచ్చాను, కొన్ని అయితే మన ఆకుకూరలువి కూరగాయలు మనవే, ఇంకొన్ని కొత్త వెరైటీస్. ప్రతి సారీ సీజన్కి కొత్త వెరైటీస్ ఒకటి స్టార్ట్ చేస్తాం కదా, అలా చేస్తూ చేస్తూనే ఇప్పుడు 25 వెరైటీస్ నుంచి స్టార్ట్ చేసే సీడ్స్ ఇప్పుడు మనకి 80+ అయ్యాయి. నేను పండించి మీకు అందరికి ఇచ్చే సీడ్స్ లోకల్గానే తెచ్చాను, అవేం పెద్ద బ్రాండెడ్ కాదు, లోకల్గానే నార్మల్ షాప్స్లలోనే కొనుక్కొచ్చాను కొన్ని వెరైటీస్, నార్మల్ వెరైటీస్ అవి. మిర్చి, డార్క్ మిర్చి, దేశీ మిర్చి ఇవి. సో ఇక్కడంతా దాదాపు క్లీన్ అయింది, కానీ ఇటు పక్క అవ్వలే. ఈరోజు రాలేదు పని వాళ్ళు. విత్తనాలు పెట్టేసి నీళ్ళు వదిలేసుకుంటాను, ఇంకా చెట్లు బాగా డ్రై అయిపోతున్నాయి పాపం. విత్తనాలు పెట్టేసి నీళ్ళు వదిలేయాలి ఈరోజు, చెట్లు బాగా డ్రై అయిపోతున్నాయి. పక్షులు చూడండి, ఎండింది కదా బాగా, సీడ్స్ తింటున్నాయి అక్కడ కనిపిస్తుందా? అదిగోండి అక్కడ ఎంత బాగా తింటున్నాయి అక్కడ గింజలు, ఆకుకూర గింజలు అవన్నీ రాలి ఉంటాయి కదా చెట్లవి, అవి తింటున్నాయి. ఇప్పుడు ఇంకొంచెం దగ్గరికి వెళ్తే పాపం ఎగిరిపోతాయి. జూమ్ కూడా ఇంతకంటే రావట్లేదు.
పాపం మళ్ళీ ఎగిరిపోతాయి, తిననిద్దాం. ఇలా అయితే రెడీ అయిపోయాను ముసుగు దొంగలాగా. ఇప్పుడు ఎవరు వీడియో షూట్కి కూడా లేరు. వీడియో తీస్తూ ఉంటే ఎక్కువ లేట్ అయిపోతుంది, ఎండ ఎక్కువ వచ్చేస్తుంది. ఆఫ్టర్నూన్ అయ్యే కొద్దీ ఎండ వచ్చేస్తుంది. సో ఇత్తనాలు ఇంక ఇప్పుడు వీడియో ఏం తీయట్లేదు. దాదాపు ఇత్తనాలు పెట్టేసి కుదిరిన కాడికి క్లీనింగ్ అంతా అయినాక చూపిస్తా వీడియో.
ఇక మొత్తం ఒక సైడ్ అంతా ఇంకా మురికిగా ఉన్నాయి కదా బండలు, అదంతా ఊడ్చేసాను. ఇంకా వాటర్ పెట్టి కడగలేదు ఓపిక లేక. డిప్ మొత్తం ఇంకా లాగేసి, డిప్ వైర్లు ఏంటంటే అటు పోయింటాయి కదా తవ్వేటప్పుడు క్లీన్ చేసేటప్పుడు, అవంతా లాగేసి స్ట్రైట్గా పెట్టి వాటర్ అయితే వదిలేసాను మొక్కలకి. వారం పైన అయిపోయింది నీళ్ళు వదిలి, ఎండలు ఎక్కువ ఉన్నాయనేసి. ఇంకా ఇక్కడ బచ్చల తీగ అంతా ఉంది, వీటి సీడ్స్ కూడా కలెక్ట్ చేయాలి. ఈ వర్క్ కూడా పెండింగే ఉంది నాకు.
ఇక్కడ చూడండి ఎంతెంత కొక్కు బొక్కలు ఉన్నాయో, ఎంత లోపలికి ఉన్నాయో. ఇక్కడ మొత్తం బీరకాయే తెచ్చిపెట్టుకున్నాయి ఇత్తనాల కోసం. చూడండి, లోపలికి తీసుకుపోలేక వదిలేసినట్టున్నాయి. ఇప్పుడు తోట ఒక తెరువుకు వచ్చింది. అక్కడక్కడ గింజలు వేసాను చూడండి. వీటిని ఎంత చూసినా తనివి తీరదు నాకైతే. ముద్ద లిల్లీ, వీటి సీడ్స్ అదే బల్బ్స్ నెక్స్ట్ రైనీ సీజన్లో మేబీ పెడతాను. ఇప్పుడు ఇంకా అవి డెవలప్ అవ్వట్లేదు. లేదా ఈలోపు వస్తే నేను చెప్తాను సీడ్స్ మంత్ ఎండ్లో అప్డేట్ ఇచ్చేటప్పుడు. ఇక్కడ గింజలు కొక్కులు తినేస్తున్నాయి అనేసి ఒక ఐడియా అయితే వేసా. గింజలకి చీమలు కొక్కులు రెండు తగలకుండా ఇది చీమల పొడి ఉంటుంది కదా, గమేషన్ పొడి అంటారు, అవి అయితే జల్లా. ఎక్కడైతే గింజలు వేసానో అక్కడంతా జల్లేసాను. చూడాలి చీమలు ఎక్కువ కనిపించిన చోట, గింజలు వేసిన చోట అంతా జల్లా. అయినా కూడా అక్కడ ఇక్కడ దువ్వింది కొక్కు. గింజలు వేసిన చోట ప్రస్తుతానికైతే తువ్వల. ఈ సొరని తీసి ఇక్కడ పెట్టాలి. వాటర్ పోసే కొద్దీ కులిపోద్ది, ఇలాగే ఉంటే. బండ మీద పెడితే కుల్లదు. ఇది హార్వెస్ట్కి ఉంది, చేస్తాం. అక్కడ కొక్కు బొక్క కొక్కులు తవ్వి ఉన్నాయి. ఇంకో ఇక్కడంతా తవ్వేసాయి. పొడి వేసిన చోట అయితే తవ్వల. ఇక్కడికైతే పొడి వేయడం కూడా కాకుండా దీని లోపల సీడ్స్ వేసి పైన ఇది పెట్టేసా, కొక్కులు తవ్వకుండా. అక్కడ కూడా ఉన్నాయి సీడ్స్. ఒకటి ఉంది కాకరకాయ.
ఇక్కడ ఒకటి ఉంది, మొన్న కోసినట్టు ఇవి కలిపి వండేసుకోవచ్చు. ఇక్కడ కూడా ఉంది చిన్నది లేతది. సో ఇది అండి ఇంతవరకు వచ్చింది పని ఇవాళ వీడియో. గింజలు ఇంకా పెట్టినటివి ఎలా మొలిచాయి, ఎలా ఉన్నాయి అవన్నది నెక్స్ట్ వీడియోస్లో చూపిస్తాను. ప్రస్తుతానికైతే పప్పాయ మాగి కనిపిస్తోంది, అది కోస్తున్నా. కిందికి ఒకటి రాలింది, బాగానే ఉంది. ఇక ఆకుకూర వాటికి రోజు నీళ్ళు అయితే పట్టాల్సిన అవసరం లేదు, ఇప్పటికైతే తేమ ఉంది పట్టట్లేదు. కానీ ఆకుకూరకి కొంచెం నీళ్ళు చల్లేసి వెళ్ళాలి. సో ఇది ఇవాల్టి వీడియో. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. ఈ పప్పాయ చూడండి ఎలా ఉందో, ఇది ఇంకా మాగడం స్టార్ట్ అవ్వలే. ఈ షేప్కి అది చూడండి ఎంత డిఫరెన్స్, సైజ్ కూడా బాగా పెద్దగా ఉంది అది. చూద్దాం ఇదే వెరైటీలో. నాకైతే నేమ్ కూడా ఎవరు చెప్పట్లే, పెద్ద టేస్ట్ ఉండదు నార్మల్ పప్పాయ కంటే, ఏం టేస్ట్ ఏం కాదని కొందరు చెప్పారు, చూడాలి. ఆకుకూర ఇది ఒకటే మిగిలింది పెద్దది, ఇది అది బాగా పూత ఉంటే వదిలేసాము. సో ఇది వాళ్ళ video. Thank you so much. ఇంకా చాలా హార్వెస్ట్లు ఉన్నాయి, కొత్త కొత్త crop ఇంతవరకు నేను పండించని హార్వెస్ట్లు ఉన్నాయి, చూపిస్తాను తొందరగా. ఈసారి కాస్త లేట్ అయింది వీడియో అప్లోడ్ చేయడం, ఈ గార్డెన్ వర్క్తోనే 10-15 డేస్ పట్టింది నాకు ఈ క్లీనింగ్. పైగా ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా నడుస్తుంది కాబట్టి కాస్త బిజీ ఉండడం వల్ల లేట్ అయింది. దానికి తోడు ఈ సున్నిపిండి కార్యక్రమాలు కూడా, అంటే అందరికీ ఆర్డర్స్ డిస్పాచ్ చేయడం, ఇది కూడా కాస్త బిజీ అయినా.